ఏఎస్ రాజు గారిని వేదికను అలంకరించాలని కోరుచున్నాం.
ఏ ప్రభుత్వ శాఖ నుండి నిరభ్యంతర వారి ఆధ్వర్యంలో మరి ఈ రోజున ఇళ్ల స్థలాల డాక్యుమెంటేషన్ రిజిస్ట్రేషన్స్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యం బదలాయింపు దస్తావేజు ద్వారా మీ పేరు మీద.
తమ్మినేని అరుణ, హైమావతి.
పథకాలు వచ్చినప్పుడు కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే దాన్ని తమ స్వలాభానికి, తమ ఆస్తులు పెంచుకోవడానికి ఉపయోగించుకుంటూ ఉంటారు. ఇవాళ మన భీమవరం నియోజకవర్గంలో మనం ఏదైతే భీమవరం మండలానికి సంబంధించి అలాగే భీమవరం పట్టణానికి సంబంధించి లబ్ధిదారులందరికీ కూడా రిజిస్ట్రేషన్లు అయ్యి ఈ కేవైసీ చేసి మీ అందరికీ మీ ఇంటి స్థలాల ఆస్తి హక్కును కల్పిస్తూ మీ అందరికీ పట్టాలు ఇచ్చే కార్యక్రమానికి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇవాళ ఒక గొప్ప జాతరే జరుగుతుంది. నూట నలభై ఏడు కోట్ల రూపాయలు రెండు వందల ఇరవై రెండు ఎకరాల డెబ్బై ఆరు సెంట్లు భూమి సేకరించడం జరిగింది. కొంతమంది ఏమంటారు, భీమవరం మండలానికి సంబంధించి ఒక వాటర్ స్కీమ్ వచ్చింది. అక్కడ ఉన్న రైతుల, గ్రామ రైతులందరినీ కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి భీమవరం మండల ప్రజల యొక్క దాహం తీర్చాలి, గ్రామ ప్రజలందరూ కూడా ఒక యాభై ఎకరాలు భూమి ఇస్తే కనుక ఆ చెరువు తవ్వించి అక్కడ మంచినీరు ప్రతి ఇంటికి ఇచ్చి ఆ ప్రజల రుణం తీర్చుకునే మరి భాగ్యాన్ని నాకు కల్పించండి అని చెప్పి అక్కడ రైతులను వేడుకుంటే ఆ రైతులందరూ కూడా ప్రజలకు మంచి జరుగుతుంది కదా అని చెప్పి భూమిని ఇవ్వడానికి సిద్ధపడ్డారు. పేద అవకాశంగా తీసుకుని అక్కడ రైతులందరికీ ఒక మాట చెప్పాడు ఆయన. ఏం చెప్పాడంటే, మీరు ప్రభుత్వానికి భూమి ఇస్తే కనుక మీకు ప్రభుత్వం నుంచి డబ్బులు రావడం ఆలస్యం అయిపోతే కనుక, కాబట్టి ఆ భూమి నా పేరున రాయండి, నా పేరును రాస్తే కనుక నేను మీకు డబ్బులు ఇచ్చేస్తాను, మీకు డబ్బులు ఇచ్చేసిన తర్వాత నేను ప్రభుత్వానికి అప్పగిస్తాను, ఇది చెరువు తవ్విస్తాను, భీమవరం మండలం ప్రజలకు ప్రతి ఇంటికి కూడా స్వచ్ఛమైన తాగునీరు అందిస్తాను అని చెప్తే పాపం అమాయక రైతులందరూ కూడా నమ్మి ఆయన పేరును రాశారు. ప్రజలను అడ్డం పెట్టుకుని, ప్రభుత్వ స్కీమును అడ్డం పెట్టుకుని రైతుల దగ్గర భూమి సేకరించి ఇవాళ ఆ భూమిని చేపల చెరువు తవ్వుకుని లక్ష రూపాయలకి లీజుకున్న ఇచ్చుకున్న వ్యక్తి ఎవరో తెలుసామా మీ అందరికీ? ఎవరో చెప్పాలంటే నాకన్నా ముందు ఎమ్మెల్యేగా చేశాడు కదా, అర్థమైందమ్మా? ఇప్పుడు అయిపోయింది. ఇక్కడ అమాయకులు మనోళ్ళు, భీమవరం మండలం వాళ్ళు పన్నెండు లక్షలు కొన్నాడు ఆయన, ఇప్పుడు అరవై డెబ్బై లక్షల ఎకరం. అంటే ప్రజలకి ఏదన్నా ఒక స్కీమ్ వస్తే దాన్ని కూడా ఆస్తులు పెంచుకోవడానికి, లాభాలు సంపాదించుకోవడానికి పనిచేసిన వ్యక్తులు ఇంతకు ముందు వాళ్ళు. వాళ్ళు చెప్తున్న మాటలు ఇవన్నీ ఎందుకు చెప్పవలసి వస్తుందంటే, పవన్ కళ్యాణ్ గారిని కలిస్తేనంట ఆయన అన్నారంట, నీలాంటి వ్యక్తి ఉండాలి రాజకీయాల్లో, నువ్వు పోటీ చెయ్యాలి మళ్ళీని, నీలాంటి నిజాయితీ పరుడు ఉండాలి, నీలాంటి సేవకుడు ఉండాలి అని చెప్పారంట ఆయన. ఆయన మనకు చెప్తున్నారు. ఆయన అదే పవన్ కళ్యాణ్ గారు భీమవరం వచ్చి ఏం చెప్పాడమ్మా? గ్రంథి సీను గారంటే నాకేం కోపం లేదు, ఆయన మీద నాకు వ్యక్తిగతమైన కక్ష ఏం లేదు, ఆయన బాగానే చేస్తున్నాడు అని ఒప్పుకున్నాడు. ఎందుకంటే ఇక్కడ పోటీ చేయడం లేదంటే, ఎందుకంటే మన జిల్లా మన నియోజకవర్గ ప్రజలకే కాకుండా పక్క నియోజకవర్గ ప్రజలకు కూడా ఉపయోగపడాలని చెప్పి అటు నరసాపురం కానీ, పాలకొల్లు కానీ, భీమవరం కానీ, ఉండి కానీ, లేదంటే పక్కనున్న మన కృష్ణా జిల్లా పెడన వాళ్ళ మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన్ని పట్టుపట్టి ఏరియా హాస్పిటల్ ఇవ్వండి అంటే కనుక నాలుగు ఎకరాల స్థలం కావాలంటే కనుక మన ప్రభుత్వ భూమి ఎక్కడా లేదు. నాలుగు ఎకరాల భూమి సొంత భూమి కొని ఏరియా హాస్పిటల్ కోసం ప్రజలకు చేసింది మా నేను. అలాగే ప్రభుత్వ జూనియర్ కాలేజీ భీమవరం నుంచి తరలిపోతూ ఉంటే మా ఆస్తి ముప్పై ఐదు సెంట్లు భూమి ఇచ్చి కాలేజీని ఆపింది నేను. కరోనా వస్తే ఆక్సిజన్ ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్లో బెడ్లు లేకపోతే ఆక్సిజన్ బయట పేషెంట్లు ఇరవై ఐదు మంది వెయిట్ చేస్తూ ఉంటే వాళ్ళందరికీ కూడా ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు పెట్టి అది నిలబెట్టాలి, వాళ్ళ ప్రాణాలు నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తూ నేను ఒక పదిహేను లక్షల రూపాయలు ఇచ్చి, అలాగే పెద్దలందరి సహకారం తీసుకుని సుమారు డెబ్బై లక్షల రూపాయలతోటి ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు పెట్టి కోటి రూపాయలు విలువైన ఆక్సిజన్ ప్లాంట్ని మన ప్రభుత్వ హాస్పిటల్లో పెట్టడమే కాకుండా ఎన్నో కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేస్తూ నియోజకవర్గం కోసం ఎవరు బాగా పనిచేశారు, నియోజకవర్గ ప్రజల కోసం ఎవరు తపన పడుతున్నారు, నియోజకవర్గ ప్రజలకి ప్రతి నిత్యం కూడా మంచి చేయాలని ఎవరు ఆలోచించారు అని చెప్పి మీరందరూ కూడా ఒక్కసారి ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. ఏదైనా చేస్తే రాజశేఖర రెడ్డి గారి టైంలో, దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి టైంలో ఎమ్మెల్యేగా ఉండి ఆయన ఆశీస్సులతో చేశాను. అలాగే ఇవాళ మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ ఇవాళ రెండు వందల ఇరవై రెండు ఎకరాలు ఓన్లీ భీమవరం మండలం భీమవరం పట్టణానికి సంబంధించి ఇన్ని వేల మందికి సుమారు మనం చెప్పాను కదా నూట నలభై ఏడు కోట్ల రూపాయలతోటి భూములు సేకరించి ఇవాళ పేదలకు ఇవ్వడం జరుగుతుంది.
పవన్ కళ్యాణ్ గారు మెచ్చుకున్న వ్యక్తి, పవన్ కళ్యాణ్ గారు మీలాంటి వారు రాజకీయాల్లో ఉండాలని చెప్పుకున్న వ్యక్తి ఆయనే ఉండుంటే కనుక ఈ డెబ్బై ఐదు ఎకరాలు నాకు రాయండి, నేను ప్రభుత్వానికి అప్పు చెప్తాను. అవునా? ఇప్పుడు ఈ డెబ్బై ఐదు ఎకరాలు మనకేమన్నా ఇంటి స్థలం ఇస్తానికి.